ఏదైతే సింగయ్య ఒక ఇన్సిడెంట్ జరిగిందో దాని మీద పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. కేసు నమోదైనప్పుడు అందులో అక్యూస్డ్గా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఏ టూగా ఉన్నారు. ఆ వ్యక్తి హైకోర్టులో కోర్టు కేసు ట్రయల్ రన్ నడుస్తున్నప్పుడు సంబంధిత ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిపించుకొని వాళ్ళు మాట్లాడారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సింగయ్య కుటుంబ సభ్యులు తన దగ్గరకు పిలిపించుకొని మాట్లాడి వెళ్ళిపోతే అంతటితోటి దాన్ని ఎవరు కూడా పెద్ద టాపిక్ అనరు. కానీ వాళ్ళు మీడియా ముందుకు వచ్చేసి ఒక మాట మాట్లాడారు. ఆ మాట్లాడేటప్పుడు ఆ పక్కన జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలమైనటువంటి వ్యక్తులు, అక్కడ ఉన్నటువంటి ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్ అనుకుంటా, ఆయన కూడా పక్క నుండి మీడియా సమావేశంలో మాట్లాడిచ్చాడు. ఆయన మాట్లాడించినప్పుడు చిన్న చిన్న గాయాలకి ఆమె మా ఆయన చనిపోడు, అంబులెన్స్లోనే ఏదో జరిగి ఉంటుంది అని చెప్పేసి కొన్ని ఆమె వ్యాఖ్యలు చేసింది. ఆ చేయటంతో పాటు లోకేష్ గారు నుంచి ఒక యాభై మంది మా దగ్గరకు వచ్చారు. దాదాపుగా మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈ పని చేశారని చెప్పమని చెప్పారు. కానీ మేము జగన్మోహన్ రెడ్డి గారి అభిమానం కాబట్టి మేము అది చేయలేదని చెప్పిండు. కానీ కారుమూరి వెంకటరెడ్డి ఇంకొక మాట మాట్లాడాడు. దాదాపుగా లోకేష్ అభిమానులు కోటి రూపాయలు ఇస్తామన్నా కూడా వాళ్ళు వైఎస్ఆర్సీపీ అభిమానులు కాబట్టి మాట్లాడలేదని చెప్పారు. సో అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడినటువంటి ఈ వీళ్ళు మాట్లాడిన అటువంటి ఫైనాన్స్ డీల్లో నాకు తెలిసి కోటిన్నర రూపాయలు మించి అన్న ప్రపోజల్ చేశారా? దగ్గరుండి డబ్బులు ఇప్పించారా? ఎందుకంటే ఈ కారుమూరి వెంకటరెడ్డి అసలు ఫైనాన్షియల్ మ్యాటర్ ఎందుకు తీసుకొచ్చాడు? ఆమె అక్కడ చెప్పలేదు కదా, నాకు ప్రలోభ పెట్టారు డబ్బులు ఇస్తామని లోకేష్ టీం చెప్పారని చెప్పలేదు కదా. ఈ కారుమూరి రెడ్డి వెంకటరెడ్డి చెప్పాడంటే దాన్ని బట్టి అంతకంటే పెద్ద మొత్తం ఆఫరు జగన్మోహన్ రెడ్డి గారు చేసి ఉండొచ్చు. అందుకని చెప్పేసి ఆమె ఆ మీడియా సమావేశం దగ్గరకు వచ్చి ఒక అక్యూసుని కలిసి ఆ తర్వాత మీడియా సమావేశం ఏర్పాటు చేసి, నాకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎటువంటి డౌట్ లేదు, నాకు అంబులెన్స్ ఏదో జరిగింది అనేటువంటి డౌట్ నిలబుచ్చారు. అసలు ఒకసారి సరే ఇది పెద్ద ఎత్తున డిస్కషన్ జరుగుతుంటే మన KS ప్రసాద్ ఈ మధ్య అనాలిసిస్తో పాటు లాయర్ కూడా అయ్యాడు. అంటే కొన్ని చట్టాల గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఒకసారి మన బ్రోకర్ గారు ఏం మాట్లాడుతున్నాడో చూసి దాని మీద మనం మాట్లాడదాం.
అసలు చాలా ఆశ్చర్యకరంగా ఉంది సార్. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించి బెదిరించారంటే పోనీ మీరు అన్నది, వాళ్ళు ఈయన ఇంటికి వస్తే ఎవరు బెదిరిస్తారు సార్?
పిలిపించుకొని కూడా బెదిరించవచ్చు కదా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
చట్టం ఏం చెప్తుందండి? విక్టిమ్ ని తోటి అక్యూజ్డ్ మాట్లాడచ్చా? నేను చట్టం గురించే మాట్లాడుతున్నాను ఇక్కడ, మానవీయ కోణం తీసి పక్కన పడేయండి. విక్టిమ్ని నేను నా ఇంటికి పిలిపించుకొని మాట్లాడచ్చా? నేను అక్యూజ్డ్ని, నేను నిందితుడిని నా కేసులో.
ఎలా
బట్ చట్టం కూడా చట్టం కూడా చెప్తోంది కదా, నేను ఎట్లా ఒక అక్యూజ్డ్ నేను ఎట్లా బెదిరిస్తానండి?
ఏమని
పిలి విక్టిమ్ని పిలిపించి బెదిరించచ్చా? తప్పు కదా అది.
అసలు అక్యూజ్డ్ ఎలా అక్యూజ్డ్ కాదన్న విషయం ఎస్టాబ్లిష్ అవుతుంటే ఎంత క్లియర్గా చెప్తున్నారు.
నేను అక్యూజ్డ్ని.
రెండు మరణించిన కుటుంబాలు, మా అబ్బాయి ఒక డైహార్డ్ ఫ్యాన్ జగన్మోహన్ రెడ్డికి, ఆయన చూసిన ఉద్వేగంలో హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు వాళ్ళ నాన్నగారు. ఈవిడ వాడు సొంత భార్య ఆయనకి, ఆ భార్య ఏ విధంగా ప్రతిస్పందిస్తుందో ఒకసారి గమనించండి. ఆ క్వశ్చనింగ్ ఏమి లేకుండా ఓన్లీ క్రిస్ప ఆవిడ మాట్లాడిందే మీరు వేస్తున్నారు.
అడిగారు కదా, అడిగినప్పుడే ఆవిడ కళ్ళు తేలేసి కొద్దిగా కంగారు పడ్డారని కదా వార్తలు వచ్చినాయి.
మరి అడిగితే బెదిరించారు నేను అనేది నాకు ఇవన్నీ అనవసరం సార్. ఆవిడ చెప్పింది అదంతా అంబులెన్స్ లో జరిగిన పరిణామాల్లో ఆయన మరణించారు, దగ్గర ప్రాణం పోయింది.
ఏం జరుగుతుంది సార్? అంబులెన్స్ అనేది ప్రాణం ఇచ్చే వ్యవస్థ సార్. ప్రాణం ఎందుకు తీస్తారు అంబులెన్స్ లో?
నేను నేను అనట్లేదు సార్. ఆ కాన్సిక్వెన్సెస్ నాకు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా దాని మీద నేను విశ్లేషిస్తాను.
మీకు విషయం చెప్పమంటారా? ఫోరెన్సిక్ రిపోర్ట్ కూడా రెడీ అయింది. కాన్ఫిడెన్షియల్ గా ఒక కొంచెం రూలింగ్ సెక్షన్స్ నుంచే ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే అది బయటకు షేర్ చేయలేదు.
నో నో
కానీ ఆయన కారు కింద పడి, ఆయన కారు వాహనం కింద పడి చనిపోయారు.
నో నేను చెప్తున్నా కదా, నో.
ఇది.
సో ఇడేమంటాడండి, ఇంటికి పిలిపించుకొని ఎవరైనా బెదిరిస్తారా? అవసరమైతే ఇంటికి వెళ్ళి బెదిరిస్తారు. కానీ అంటే నాకు అర్థం కావట్లేదు, బెదిరించడానికి బెదిరి బెదిరించుకోవడానికి ఇంటికి వెళ్తారా లేకపోతే పిలిపించుకుంటారా? ఏదైతే ఏం రా బాబు, ఏదైతే ఏం అంటే బెదిరించడానికి వెళ్ళి ఇంటికి వెళ్ళలేదంటే పిలిపించుకొని కంపెన్సేషన్ మాట్లాడుకున్నారా? మీరు ఇలా మాట్లాడండి, మీడియా ముందు ఇలా మాట్లాడండి, సో అందుకని చెప్పేసి మీకు వాళ్ళు కోటిస్తామన్నారు కదా, మేము ఇంకా పెద్ద మొత్తంలో డబ్బులు ఇస్తామని చెప్పేసి అన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రలోభ పెట్టాడా? అంటే ఒక కేసులో అక్యూస్డ్గా ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళతోటి వాళ్ళని పిలిపించుకుని ఎలా మాట్లాడతాడు, ఎందుకు ఎట్లా మాట్లాడతాడు? ఇప్పుడు ఏమంటాడు సింగయ్య భార్య, అదే కదా మేము చెప్పేది, మీరు ఇచ్చినటువంటి ప్యాకేజీని ఏదైనా ఉంటే ఆ ప్యాకేజీని తీసుకొని సింగయ్య భార్య ద్వారా అంబులెన్స్లోనే చనిపోయి ఉండొచ్చునేమో అని చెప్పేసి స్టేట్మెంట్ పాస్ చేయించారు. అంతేకాకుండా అసలు మొదట మీరు అసలు అది ఏ ఏఐ వీడియో అని కూశారు కదరా, మరి దాని మీద ఏం మాట్లాడతారు? ఏఐ వీడియో అయినప్పుడు జగన్మోహన్ రెడ్డిని అక్యూస్డ్గా అక్కడ పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి దాన్ని అది ఏఐ వీడియో, నన్ను అనవసరంగా కేసులో ఇరికించారని ఫైట్ చేయాలి, కానీ నేను కారులో ఉన్న వాళ్ళ మీద కేసు పెట్టడం ధర్మమేనా అంటే కారు తొక్కిందని మీరు ఒప్పుకుంటున్నారా? కారు తొక్కిన మాట వాస్తవమని మీరు ఒప్పుకుంటున్నారా? అంటే అది ఏఐ వీడియో కాదు ఫేక్ అని చెప్పేసి మీరు ఒప్పుకుంటున్నారా అంటే దానికి సమాధానం చెప్పరు. ఇప్పుడు పిలిపించుకుంటే పిలిపించుకొని ప్యాకేజ్ మాట్లాడారా? అమ్మ జరిగింది జరిగిపోయింది, నీ కొడుకు ఒక ఉద్యోగం ఇస్తాను, ఎంతో కొంత ఒక కోటి రూపాయలు కోటిన్నర ఎంతో కొంత డబ్బులు ఇస్తామా అని చెప్పేసి మాట్లాడారా? కంపెన్సేషన్ కూడా తీసుకొని మాట్లాడిన తర్వాత మీడియా ముందు తీసుకొచ్చేసి ఏమీ తెలియనటువంటి అమాయకుల లెక్కన మా ఆయనకు అంబులెన్స్లో ఏదో జరిగింది, అంబులెన్స్లోనే యాభై మంది ఎక్కారు అని చెప్పేసి మాట్లాడతారా అని ఒక స్టేట్మెంట్ పాస్ చేస్తే చట్టాలు అంటే న్యాయస్థానాలు డిక్లరేషన్ చేయకుండా మీరే డిక్లేర్ చేసేస్తారా? మీ మీ పరిధిలోనే ఉంటుందా న్యాయస్థానం తీర్పు కూడా, జడ్జిమెంట్ కూడా మీ చేతిలోనే ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటిదాకా ఆయన ఈడీ కేసులు కానీ సిబిఐ కేసులు కానీ ఇప్పటిదాకా ట్రయల్ రన్లోనే ఉన్నాయి. అంటే ట్రయల్ రన్లో అంటే నేను నేరం చేయలేదు అనేటువంటి దాని మీద వాదనలు జరుగుతున్నాయి. అంటే దాదాపుగా ఆయన ఆయన మీద ఈడీ కేసులు నమోదయ్యి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి? రెండు వేల పదకొండు పన్నెండులో నమోదయ్యాయి. అది ఈరోజు పన్నెండు సంవత్సరాలు పైచిలుకులు ఆయన కేసులు ఇప్పటిదాకా ట్రయల్ రన్నే నడుస్తున్నాయి. అంటే ప్రతి ఒక్క జడ్జి వినటం, కేసు ఫైనల్ చేసి తీర్పు ఇవ్వబోయేసరికి ఆ జడ్జి గారు వెళ్ళిపోవటం. ఇప్పుడు దాకా ఆరుగురు జడ్జిలు మారారు, ఆరుగురు జడ్జిలు మారారు. ఆరుగురు జడ్జిలు మారిన తర్వాత లాస్ట్ జడ్జి కేసు మొత్తం పూర్తిగా విని జడ్జిమెంట్ ఇవ్వబోయే టయానికి ఆయన ఆరోగ్యరీత్యా ఆరోగ్యరీత్యా కాదు మామూలుగా ఎవరైనా ఆరోగ్యరీత్యా సెలవు పెడతారు, కానీ ఈయన ఆరోగ్యరీత్యా బదిలీ అయిపోయారు. మరి ఆరోగ్యరీత్యా బదిలీ అవటం ఏంటి నాకు అర్థం కావట్లేదు. అంటే న్యాయ వ్యవస్థను ఎలా ప్రభావితం చేయాలో జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి లొసుగుల్ని ఎలా వాడుకోవాలో బాగా తెలుసు. కాబట్టి ఈ బచ్చాగాడికి ఏం తెలుసు, ఈ పేటీఎం బచ్చాగాడికి జగన్మోహన్ రెడ్డి చిల్లరేస్తే జగన్మోహన్ రెడ్డి సంకనాగటం తప్ప నుంచి ఇక్కడ అంటాడు, లేదండి నేను చెప్తున్నాను కదా, నువ్వెవడురా చెప్పడానికి, కోర్టులోకి వెళ్ళి సాక్ష్యం చెప్పు, నువ్వు పోయి కోర్టుకి వెళ్ళి చెప్పు. అప్పుడు అంటాడు, అరే పేటీఎం కుక్క నువ్వు న్యూస్ ఛానల్లో మాట్లాడరా, అక్కడికి వెళ్ళి మురుగు, ఇక్కడ నీకు సంబంధం లేదని చెప్తాడు. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తున్నాడు. అదే అంటే అది ఫోరెన్సిక్ ల్యాబ్కి వెళ్ళింది, ఆ వీడియో వస్తుంది వచ్చింది ఆల్రెడీ, ప్రభుత్వం దగ్గర అది భద్రంగా ఉంది, రేపు కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తారని అంటే, లేదండి సింగయ్య భార్య చెప్పేసింది, వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పేశారు. అరే వాళ్ళ కుటుంబ సభ్యులు ఏ విధమైన పరిస్థితుల్లో చెప్పారు? ఆ చనిపోయినటువంటి అతను అతన్ని జగన్మోహన్ రెడ్డిని చూసిన ఆనందంలో చనిపోయాడంట ఇంకొక అతను. ఏమో ఏం చెప్తారు దరిద్రుడా, ఏం చెప్తావురా, జగన్మోహన్ రెడ్డిని చూసిన ఆనందంలో చనిపోవటం ఏందిరా? అతను ఆ దీక్షకెళ్ళి ఊపిరాడక సరైనటువంటి ఆ టైంలో స్ట్రోక్ రావడం వల్ల చనిపోయాడు. అంతేగాని జగన్మోహన్ రెడ్డిని చూసిన అంతే అంతేలే అంత ముఖారవిందమైనటువంటి మొహాన్ని చూసిన తర్వాత ఎవరికైనా దగ్గర నుంచి చూస్తే స్ట్రోక్ రాకుండా ఎందుకుంటుంది? కాబట్టి ఇవన్నీ పిచ్చి మాటలు మాట్లాడతారు. కనీసం ఆ కుటుంబానికి ఇంతమంది ఏడుతు చూపిస్తుంటే ఆ కుటుంబానికి కనీసం కాంపన్సేషన్ కూడా ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ కేసు జగన్మోహన్ రెడ్డి గారు మెడ చుట్టూ చుట్టుకుంది కాబట్టి దీంట్లోంచి బయటపడటం కోసం అఫీషియల్గా కొంత అమౌంట్ అనౌన్స్ చేశారు, అన్అఫీషియల్గా కొంత అమౌంట్ అనౌన్స్ చేస్తారు. డబ్బులు ఇచ్చి కేసు మాఫీ చేసుకున్నందుకు దాన్ని ఎవరు మాట్లాడట్లే. కానీ బయటకు వచ్చి మీడియా మీద నిందలేస్తున్నారు చూసారా, లేకపోతే అధికార పార్టీలో లోకేష్ తప్పు చేశాడని చెప్పి చూపిస్తున్నారు చూసారా. అదే నేర వ్యవస్థని, నేరాన్ని ప్రభావితం చేసే అంశంగా పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి నేను మాట్లాడుతున్నాను. అంతేగాని సరే జరిగిందే జరిగిపోయింది, ఆయన వాళ్ళ కుటుంబాన్ని పిలిచి మాట్లాడుకొని సరే అమ్మా మా ద్వారా జరిగిపోయింది కాబట్టి మీకు ఎంత కాంపన్సేషన్ ఇస్తున్నాను, నీ కొడుకు ఒక ఉద్యోగం ఇస్తున్నాను, సరే ఏది ఏమైనా మా అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడించి బయట మీడియా సమావేశంలో ఓకే జరిగింది జరిగిపోయిందండి, అది దేవుడి యథేచ్ఛ ప్రకారం జరిగిపోయింది, ఏది ఏమైనా మేము వైఎస్ఆర్ పార్టీ వాళ్ళం కాబట్టి మా నాయకుడు కారు కింద వేసి రప్ప రప్ప మనం తొక్కించినా మేము పెద్ద పట్టించుకోము, ఎందుకంటే ఆయన దైవాంశ సంభూతుడు కాబట్టి మేము చేస్తాం అని అంతవరకు మాట్లాడుకుంటే దాన్ని ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. ఇక్కడ దాన్ని కాకుండా ఏదైతే సంబంధం లేని వ్యక్తులు, నిరా నిరాధారమైనటువంటి వ్యక్తుల మీద ఆరోపణలు చేయటం, అంబులెన్స్లో ఏదో జరిగిందని చెప్పేసి అంబులెన్స్ మీద నిందలు వేయటం, ఇవి అంటే ప్రభుత్వాన్ని బాధ్యత చేసే విధంగా చెప్పించటం అనేది తప్పు. దానికి నీ సాక్షి ఛానల్లో భజన చేయించడం, ఇలాంటి ఫేక్ ఫెలోస్ అంతా బయటకు వచ్చేసి అది అక్కడ జరిగింది అనేటువంటి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని ప్రయత్నం చేయడం అనేది తప్పు అని నేను చెప్తున్నా. ఆ తప్పుని చేసి జగన్మోహన్ రెడ్డి గారు న్యాయ వ్యవస్థను కూడా ప్రభావితం చేశాడు.
న్యాయస్థానాన్ని కూడా ప్రభావితం చేశాడు. కాబట్టి అక్యూస్డ్గా ఉన్నటువంటి వ్యక్తిని వీళ్ళు కలవటం అనేది ఒకటి రెండు టైప్స్లో ఉంటుంది. జడ్జి న్యాయస్థానం లాయర్ సమక్షంలో కాంపన్సేషన్ ఇచ్చేసి అవతల వాళ్ళతో రాజీ చేసుకునేటువంటిది ఒకటి ఉంటుంది. అట్లా కాకుండా వాళ్ళ ద్వారానే మళ్ళీ తిరిగి ఎవరైతే కేసు పెట్టారో, కేసు పెట్టించారో వాళ్ళ మీద కేసు ప్రొవైడ్ చేయించే విధంగా ప్రభావితం చేసేలా మాట్లాడినప్పుడు ఖచ్చితంగా అది ఒక ఒక రకంగా న్యాయ వ్యవస్థలో ప్రభావితం చేసే అంశాలే అనేదాన్ని దృష్టిలో పెట్టుకుంటే సమాజంలో ఆ మెసేజ్ వెళ్తుంది. అంటే ఇలాంటి వెధవలకి, చిల్లర వెధవలకి అన్నీ తెలియదు. వీడు ఏదో ఊరక మీడియా ముందుకు వచ్చాం, మనం మాట్లాడాం, నేను చెప్పిందే కరెక్ట్. ఏం చెప్తాడు వీడు? నేను కుడి చేత్తోటి కుడి చేత్తోటి కడుక్కుంటాను అని అంటే నమ్మాలి ఇంకా మనం, ఎందుకంటే KS ప్రసాద్ చెప్పాను నమ్మాలి. అందుకే కదా జూన్ పదో తారీఖు పదకొండో తారీఖు ప్రమాణ స్వీకారం చేపిస్తాను జగన్మోహన్ రెడ్డి చేత నమ్మారు, వైసీపీ వాళ్ళు నమ్మారు. కానీ ప్రజలు అక్కడ జడ్జిమెంట్ అది రాలేదు. రేపు కూడా జడ్జిమెంట్ అది రాదు. ఫైనల్లీ ఏదైతే వీళ్ళు చెప్పినటువంటి తప్పుడు ఆరోపణలు చెప్పారో ఆ తప్పుడు ఆరోపణలు జడ్జిమెంట్ వచ్చేటువంటి అవకాశం లేదు. ఇది వాస్తవ విషయం.